ఏ తల్లైనా తన బిడ్డ ఒక మంచి ప్రయోజకుడు అవ్వాలనే కోరుకుంటుంది. అలాగే ఆమె కూడా కోరుకుంది. కానీ తన బిడ్డ దేశ రాజకీయాలను శాసించే ఒక గొప్ప నేత అవుతాడని, ఒక రాష్ట్రాన్ని ఏలే ముఖ్యమంత్రి అవుతాడని ఆమె అస్సలు ఊహించలేదు. ఆమె మాటలు తన కొడుకు నుదుటి రాతను మార్చిన గీతలు. ఆమె పేరు చెప్పినా ఇప్పటికీ ఆమె ఎవరో చాలామందికి తెలీదు. ఇంతకీ ఎవరామె, ఏ ముఖ్యమంత్రికి తల్లి అనే విషయానికొస్తే ఆమె ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తల్లి ammannamma గారు. గత కొంతకాలంగా చంద్రబాబు నాయుడు గారి తండ్రి kharjura naidu గారి పేరును మనం వార్తల్లో వింటూనే ఉన్నాం. కానీ తల్లి ammannamma గారి గురించి మాత్రం ఎప్పుడూ ఎక్కడా పెద్దగా వినలేదు. ammannamma గారి జీవిత విశేషాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ammannamma గారు ఒక సాధారణ గృహిణి. ఆమె అస్సలు చదువుకోలేదు. చదువు లేనప్పటికీ ఆమెకి ఎంతో సంస్కారం ఉండేది. ammannamma kharjura naidu గారి దంపతులకు నలుగురు సంతానం, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరం ఏప్రిల్ ఇరవయవ తేదీన ammannamma గారికి తొలి సంతానంగా జన్మించారు nara chandrababu naidu గారు. తొలి కాన్పులోనే మగపిల్లాడు పుట్టడంతో ఎంతో సంతోషించారట ammannamma గారి దంపతులు. ఆ తర్వాత వారికి పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరం మార్చి పద్దెనిమిదవ తేదీన మరో కుమారుడు రామ్మూర్తి నాయుడు గారు జన్మించారు. ఆ తర్వాత రాజేశ్వర్ గారు, ఆమె తర్వాత హైమావతి గారు జన్మించారు. kharjura naidu గారిది వ్యవసాయ కుటుంబం. వారికి అప్పట్లోనే నాలుగు ఎకరాల పొలం ఉండేది. kharjura naidu గారు పొలం పనులు చూసుకునేవారు. ammannamma గారు ఇంటి పనులు, పిల్లల బాధ్యత చూసుకుంటూ భర్తకు పొలం పనుల్లో కూడా సాయం చేసేవారు. వారికి రెండు పాడి గేదెలు కూడా ఉండేవి. ammannamma గారు నలుగురు పిల్లల్ని ఎప్పుడూ దగ్గర కూర్చోబెట్టుకొని బాగా కష్టపడాలని, బాగా చదువుకోవాలని, ఎప్పుడూ క్రమశిక్షణతో ఉండాలని చెప్పేవారు. అంతేకాకుండా జీవితంలో ఉన్నత ఆశయాలతో ముందుకు పోతే ఏదైనా సాధించవచ్చని ఎప్పటికప్పుడు పిల్లలకి చెప్పేవారు ammannamma గారు. ఆ మాటలను స్ఫూర్తిగా తీసుకున్న చంద్రబాబు గారు చాలా కష్టపడి బాగా చదివి అన్నిట్లోనూ ఎప్పుడూ ముందుండేవారు. కోడి కుయ్యక ముందే నిద్రలేచి కట్టెల పొయ్యిపై వంటలు వండి పిల్లలకి క్యారేజీలు కట్టి పిల్లల్ని తయారు చేసి వారిని బడికి పంపించాక మరలా భర్తకు పొలం పనుల్లో సహాయం చేయడానికి వెళ్ళిపోయేవారు ammannamma గారు. ఇక kharjura naidu గారు నారావారిపల్లితో పాటు ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా, గొడవలు తగాదాలు అయినా వాటిని పరిష్కరించేవారు. వారు చెరుకు ఎక్కువ పండించి దాంతో బెల్లం తయారు చేసి ఆ బెల్లాన్ని అమ్మేవారు. అలా వచ్చిన డబ్బులతో మరికొంత పొలం కొన్నారు. అప్పట్లోనే వారికి సంవత్సరానికి ముప్పై వేల రూపాయల ఆదాయం వచ్చేది. ammannamma గారు కానీ kharjura naidu గారు కానీ ఎప్పుడూ పిల్లల్ని మీరు పెద్దయ్యాక ఇదవ్వాలి అదవ్వాలి అనేవారు కాదట. ఎప్పుడూ బాగా చదువుకోవాలి అని మాత్రమే చెప్పేవారట. చంద్రబాబు గారు ఎస్వి యూనివర్సిటీలో చదివే సమయంలో విద్యార్థి సంఘం నాయకుడిగా ఎదిగారు. ఆ తర్వాత ఆయనకి రాజకీయ రంగంలోకి రావాలనే ఆశ కలిగింది. ఆ విషయాన్ని తన తల్లిదండ్రులకు చెప్పగా ammannamma గారు కానీ kharjura naidu గారు కానీ అడ్డు చెప్పలేదు. కానీ ఆ సమయంలో చంద్రబాబు గారితో ఒక మాట చెప్పారు. నువ్వు ఏ రంగంలోకి వెళ్ళినా ఆత్మాభిమానాన్ని చంపుకోకుండా పది మందికి సేవ చేసేలా ఉండాలని తమ కుమారునికి చెప్పారు ammannamma గారి దంపతులు. చంద్రబాబు గారు చిన్నప్పుడు ఎక్కువ kharjura naidu గారి కంటే ammannamma గారికే భయపడేవారట. చంద్రబాబు గారు రాజకీయాల్లోకి వచ్చాక పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ సంవత్సరంలో తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. దాంతో ఎంతో ఆనందపడ్డారు ammannamma గారు, kharjura naidu గారు. ఆ తరువాత మంత్రి కూడా అయ్యేసరికి వారి ఆనందానికి అవధులు లేవు. చంద్రబాబు గారు సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన రాజకీయ చతురతకి మంత్రముగ్ధులైన నందమూరి తారక రామారావు గారికి తన కుమార్తె భువనేశ్వరిని చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి వివాహం చేస్తే బాగుంటుందనే ఆలోచన వచ్చింది. ఈ విషయం గురించి ఎన్టీఆర్ గారు చంద్రబాబు గారితో ప్రస్తావించగా వారి తల్లిదండ్రులను అడిగి చెప్తానని చంద్రబాబు గారు చెప్పారు. ఆ తరువాత చంద్రబాబు గారు ఈ విషయాన్ని ammannamma గారు kharjura naidu గారితో చెప్పగా అంతటి గొప్ప వ్యక్తితో వియ్యం అందుకోవడం తమ అదృష్టంగా భావించి వివాహానికి ఒప్పుకున్నారు ammannamma గారి దంపతులు. ఆ తరువాత కొన్నాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్కి మకాం మార్చుదామని kharjura naidu గారిని కోరగా వారు మాత్రం ఆ ఊరిని, అక్కడ వాతావరణాన్ని, వ్యవసాయాన్ని వదిలి అసలు వచ్చేదే లేదని తెగేసి చెప్పేశారు. అలాగే తమ కుమారుడికి ఇబ్బంది కలగకూడదని చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఎలాంటి అడ్డు చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తేదీన మొదటిసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఎంతో భావోద్వేగానికి లోనయ్యారు ammannamma గారు, kharjura naidu గారు. తమ కుమారుడు ముఖ్యమంత్రి అని మురిసిపోయారు. కానీ ఏనాడు వారు చంద్రబాబు గారి పేరును ఉపయోగించి బ్రతికింది లేదు. ఒక ముఖ్యమంత్రికి తల్లిదండ్రులైనా అతి సాధారణ రైతు జీవితాన్ని గడిపేవారు ammannamma గారు, kharjura naidu గారు. ఇక ammannamma గారి రెండవ కుమారుడు రామ్మూర్తి నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగో సంవత్సరంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు. ammannamma గారు, kharjura naidu గారు తమ కూతుళ్ళనిద్దరినీ కనుమూరి వారి ఇంటికి కోడళ్లుగా పంపించారు. దూరంగా ఇస్తే దూరంగా వెళ్ళిపోతారని నారావారిపల్లికి పొరుగురైన కందులవారిపల్లికే కోడళ్లుగా పంపించారు. ammannamma గారు ఆడపిల్లలిద్దరికీ ఎప్పుడూ అత్తవారింట్లో ఎలా ఉండాలో, ఎంత అనుకువగా, ఎంత బాధ్యతగా ఉండాలో చెబుతూ ఉండేవారు. ఇక పిల్లలు నలుగురు ఎప్పుడైనా కలిస్తే ammannamma గారి ఆనందానికి అవధులుండేవి కాదు. నలుగురిని ఒకే చోట చూసి ఎంతో ఆనందపడేవారు ఆమె. మోహన్ బాబు గారు శ్రీ విద్యానికేతన్ విద్యా సంస్థల్ని ammannamma గారు, kharjura naidu గారి చేతుల మీదుగా ప్రారంభించడం, ఆ విద్యా సంస్థలు ఇప్పటికీ మన రాష్ట్రంలోనే తిరుగులేని విద్యా సంస్థలుగా పేరు తెచ్చుకోవటం జరిగింది. అయితే పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదవ తేదీన ammannamma గారి భర్త kharjura naidu గారు చనిపోవడంతో ఆమె ఒంటరి అయిపోయారు. అయినా కానీ ఆ ఊరు వదిలి చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి రాజభోగాలు అనుభవించాలని ఆమె ఎప్పుడూ కోరుకోలేదు. చిన్నప్పటి నుంచి ఆమెకి ఒకరిపై ఆధారపడి బ్రతకడం నచ్చేది కాదు. అందువల్లనే భర్త చనిపోయిన తర్వాత కూడా వ్యవసాయం చేస్తూ ఆమె పనులు ఆమె చేసుకుంటూ బ్రతికేవారు తప్ప పిల్లల మీద అస్సలు ఆధారపడలేదు. అప్పట్లో వారికి టీవీ కూడా లేదు. అయినా కానీ కొడుకు గురించి రేడియోలో ఎప్పటికప్పుడు వింటూ మురిసిపోయేవారు ఆమె. చంద్రబాబు నాయుడు గారు ఎంత బ్రతిమలాడినా ఆమె హైదరాబాద్ వెళ్ళటానికి నిరాకరించారు. కొడుకు ముఖ్యమంత్రి అయినా ఆమె ఎంత సాధారణ జీవితాన్ని గడిపారంటే ఆమె చీరలు చిరిగిపోతే వాటిని సూది దారంతో కుట్టుకొని మరీ ఆమె కట్టుకునేవారట.
Ammannamma గారు చివరి క్షణాల వరకు కూడా ఆమె నారావారిపల్లిలోనే ఉండటానికి ఇష్టపడ్డారు. ammannamma గారు రెండు వేల ఐదవ సంవత్సరం జనవరి ఏడవ తేదీన మరణించారు. ఆమె సమాధిని ఆమె భర్త సమాధి పక్కనే కట్టారు. chandrababu naidu గారు ఎంత బిజీగా ఉన్నా ప్రతి సంవత్సరం సంక్రాంతికి కుటుంబ సమేతంగా naravaripalle వెళ్ళి తమ తల్లిదండ్రులిద్దరికీ నివాళులర్పిస్తారు. ఒక ఇంటర్వ్యూలో chandrababu naidu గారు తన తల్లి ammannamma గారి గురించి చెబుతూ, ఒక ఆర్డినరీ మహిళ ఎక్స్ట్రాడినరీ శక్తితో మమ్మల్ని ప్రోత్సహించింది, వారి కష్టమే ఈ రోజు నన్ను ఈ స్థాయిలో ఉంచిందని చెప్పి తన తల్లి మీద తనకున్న ప్రేమను వ్యక్తం చేశారు. అయితే ammannamma గారు kharjura naidu గారిలో రెండవ కుమారుడైనటువంటి రామ్మూర్తి నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నవంబర్ పదహారవ తేదీన మరణించడంతో నారావారి కుటుంబం శోక సముద్రంలో మునిగిపోయింది. ఆయన పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని, వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఆయన మరణాన్ని తట్టుకునే శక్తిని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.